ఘనత వహించబడిన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు జూన్ పదవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం కీర్తన పంతొమ్మిదవ అధ్యాయం పదో వచనం. అవి బంగారు కంటెను విస్తారమైన మేలిమి బంగారు కంటెను కోరదగినవి, తేనె కంటెను జుంటె తేనె ధారల కంటెను మధురమైనది. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, పరిశుద్ధ గ్రంథం ఒక ధననిధి లాంటిది. యెహోవా నియమించిన ధర్మశాస్త్రము జుంటె తేనె ధారల కంటే మధురమైనది. ఇప్పుడిది మన చేతిలో కానీ, మన కుటుంబములో కానీ, మన సంఘములో కానీ ఈ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని మనము కలిగి ఉంటున్నాము. ఈ పరిశుద్ధ గ్రంథం మనకు అమూల్యమైనటువంటి ధననిధిగా మనకు కనబడుతూ ఉన్నది. నామమాత్రముగా బైబిలు చదివేటువంటి వారు వాటి యొక్క విలువను, ప్రత్యక్షతను ఎక్కడ కానీ పొందలేరు. అయితే మనము గమనించాలి, పరిశుద్ధ గ్రంథం ఎంతో లోతైనటువంటిది, మానవ అంతరంగానికి అగోచరంగా ఉన్నటువంటిది. అటువంటి లోతైనటువంటి దేవుని యొక్క వాక్యాన్ని పరిశుద్ధాత్మ యొక్క సహాయముతో మనము ధ్యానించడమే జరగగలిగితే అందులో ఉన్నటువంటి ధననిధిని మనము పొందుకోవటానికి అవకాశం అనేది ఉండగలుగుతుంది. ఈ రోజుల్లో అనేక మంది వ్యక్తులు పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతున్నారే కానీ అందులో దాగి ఉన్నటువంటి పరమార్థికమైన సత్యములను తెలుసుకోలేని పరిస్థితులలో ఎంతోమంది ఉంటున్నారు. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, దేవాతి దేవుడు భూమి మీద ఉన్నప్పుడు తన యొక్క శిష్యులకు కూడా ఆయన తెలియపరిచేటువంటి ప్రతి మాట కూడా మీరు తండ్రిని అడిగి మీరు తెలుసుకొనుడి. యిర్మీయాలో చూడగలిగితే మీరు మొరపెట్టండి, నిగూఢమైన విషయాలు మీకు తెలియపరచబడగలుగుతాయని ఇలా దేవుని యొక్క వాక్య భాగములో మనము చూడగలం. దేవుని యొక్క వాక్యాన్ని ఎంతగా మనము తెలుసుకోవడం అనేది జరగగలుగుతుందో మన ఆత్మీయ జీవితం కూడా అంత లోతైన అనుభవంలోనికి వెళ్ళగలిగి మనము ఆత్మీయ విషయంలో ఒక ఉన్నతమైనటువంటి ధనవంతులుగా మనం కనబడటానికి అవకాశం కలుగుతుంది. ఈ రోజున లోకరీతిగా ఎంతమంది ధనవంతులుగా ఉండినా వారిలో ఆత్మీయత అనేది లేకపోతే వారు ఆత్మీయమైన దరిద్రులు అని మనము చెప్పవచ్చు. అయితే లోకములో ఎంత దరిద్రుడుగా ఉండినా ఆ వ్యక్తి దేవుని వాక్య ఆధారాన్ని బట్టి ఆత్మీయతలో ఉన్నాడు అంటే అతడు ఆత్మీయమైనటువంటి ధనవంతుడు. అతన్ని ఆ స్థాయికి తెచ్చినదే పరిశుద్ధ గ్రంథమైనటువంటి ఆ ధననిధి. ఇది మనము గ్రహించాలి. అయితే కీర్తనాకారుడు అంటాడు కదా, దేవుని యొక్క వాక్యము నా హృదయములో ఉండుటను బట్టి నేను పాపము చెయ్యను అని. నిజమే, దేవుని వాక్యం మనకు సహాయపడేది ఎక్కడ కానీ తొట్టిల్లనివ్వకుండా అది మనలను కాపాడగలు కాపాడగలుగుతుంది. అందుకే మనం పరిశుద్ధ గ్రంథాన్ని బాగా మనము చదవాలి, ధ్యానించాలి. అయితే మనము గమనించాలి, సముద్రము యొక్క అగాధములోనికి వెళ్ళి ముత్యములను కనుగొను వారి వలె మనము ఎప్పుడైతే కృషి చేయడం అనేది జరగగలుగుతుందో అప్పుడే దేవుని యొక్క వాక్యపు యొక్క ప్రత్యక్షతను కూడా మనం పొందుకోవటానికి అవకాశం అనేది కలుగుతుంది. సజ్జనుడు తన మంచి ధననిధిలో నుండి సద్విషయములను తెచ్చును, దుష్టుడు తన చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములను తెచ్చును. మత్తయి సువార్త పన్నెండు ముప్పై ఐదు. నిజమే, సజ్జనుడు దుర్జనుడు అనువారి మధ్య గల వ్యత్యాసాన్ని మనము చూడగలిగినట్లయితే హృదయము నిండియున్న దానిని బట్టి నోరు మాట్లాడును అనునది నిజము. మనము దేవుని వాక్యముతో మన హృదయమును నింపుకోవాలి. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఆ వాక్యాన్ని మనం ఎక్కువగా ధ్యానం చేస్తూ ఆ వాక్యాన్ని ఎప్పుడైతే మనం కంటత తెచ్చుకోవడం అనేది జరగగలుగుతుందో ఆ వాక్యం బట్టి మనం మాట్లాడడమైనా లేక వాక్యాన్ని బట్టి మనము నడవడమైనా జరగగలుగుతుంది. ఎందుకు అనగా దేవుని యొక్క వాక్యం మనలో ఉండుటను బట్టి. ఇజ్రాయేలుల ప్రజలు నలభై సంవత్సరములు అరణ్యయాత్రలో దేవుడు వారిని కేవలం పరలోకపు మన్నాతోనే పోషించెను. ఆహారం వలన గాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని మనకు పరిశుద్ధ గ్రంథంలో మనము చూడగలం. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, మన్నాతో పోషించాడు ఇజ్రాయేలుల యొక్క ప్రజలను. ఈ రోజున దేవాతి దేవుడు మనలను తన యొక్క వాక్యము ద్వారా ఆత్మీయతలో మనలను పోషించు దేవుడై ఉంటున్నాడు. ద్వితీయోపదేశకాండం ఎనిమిది మూడు కూడా మీరు చదవగలిగినట్లయితే మనకు అర్థం కాగలుగుతుంది. దేవుని యొక్క బిడలైనటువంటి మనం మన యొక్క జీవితంలో ఎక్కడ కానీ దేవుని యొక్క వాక్యానికి మనము దూరముగా మనం ఉండకుండా దేవుని వాక్యమే నా వ్యక్తిగత జీవితానికి, నా కుటుంబపు యొక్క వ్యవస్థకు ఒక ధననిధి లాంటిది అని ప్రేమిస్తూ, అపేక్షిస్తూ, ధ్యానిస్తూ, హృదయములో ఉంచుకుంటూ దాని వాక్య ఆధారాన్ని బట్టి ఆత్మీయమైనటువంటి ఉన్నతమైన స్థితిలో మన జీవితాలు స్థిరపరుచుకొని పరమతండ్రిని మహిమపరుస్తూ ముందుకు సాగిపోవడం ఎంతైనా మనకు మంచిది మంచిది. ప్రార్థన. పరమతండ్రి అయిన దేవ, మీకు వందనములు చెల్లిస్తూ ఉంటున్నాము. దేవా, మీరు మాకిచ్చిన పరిశుద్ధ గ్రంథం మాకు ఒక నిధి లాంటిది. దీనిని పొందుకుని నా తండ్రి ప్రభా, మీ బిడ్డలమైన మేము దీన్ని అనుభవిస్తూ దేవా ఆత్మీయ ఉన్నతమైన స్థితి కలిగి మిమ్మల్ని మహిమపరిచే కృప మీ బిడ్డలైన మాకు దయచేయండి. యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.